రోడ్డు మీద దొరకాలేదు, రోడ్డు మీద దొరకాలేదు, ఏమీ చేతురా ఆ కంటిలో కన్నీరే గారే ఏమీ రాతరా. ఆడే పాడే వయసులోన చదువు సమానే కాపాయే, చదువు సమానే కాపాయే ఏమీ చేతురా ఆ కంటిలో కన్నీరే గారే ఏమీ రాతరా. అక్కడ ఇచ్చట కూలికి పోతే ఇది ఇంటికి రావు, కమ్మడ కష్టము కుంబడ బాధ ఎవరికిత్తురా కంటిలో కన్నీరే గారే ఏమీ రాతరా. ఏమేదో ఎన్నో పోదు రోడ్డు మీద దొరకాలేదు, రోడ్డు మీద దొరకాలేదు, ఏమీ చేతురా ఆ కంటిలో కన్నీరే గారే ఏమీ రాతరా. ఆ కంటిలో కన్నీరే గారే ఏమీ రాతరా. తలారి నూటికి ముప్పాటికి నేను ఆడదానికి శిరసు వచ్చి తన ప్రహారం చేసి అవధానం పాలైతుంది.
రెడ్డి ఆడదేనంటప్పా?
ఆ ఆడదెవరో తెలుసున్నదా తలారి?
ఎవరో శీలవాళ్ళు ఆడబిడ్డ.
సారీ, శీలబాల ఆడది.
ఆ, అవును,
ఎవరురా శీలమల్ల ఆడది?
ఎవరో కొండమ్మ కూతురు చిన్నమ్మంటప్పా.
కొండమ్మ కూతురు చిన్నమ్మ.
అవునంట.
ఆమెను పొద్దున ఎవరైనా విచారించావా?
మన వాళ్ళ పట్టణమేనంట.
శివ శివ తలారి, మూటికి ముమ్మాటికి నేను నా చెల్లెలు కుమార్తె దండం పెట్టి ప్రవాహం చేస్తున్నాడు తలారి.
కొండమ్మ నీ చెల్లెలేనా?
అవును తలారి.
అయితే మంచి ఉపాయం ఉందప్పా.
ఏమి
నీ చెల్లెలి కూతురు నీకు స్వయాన మేనగోడు. నీ చెల్లెలింటికి వెళ్ళి ఆలించి పేలించి నీ చెల్లెలి కుమార్తెను నీ చిన్న కొడుకు వివాహం చేసుకున్నావు అనుకో, ఇక్కడ జరిగిన అవమానం అక్కడ పోయి తీర్చుకోవచ్చుపా.
సరే.
తలారి, వాళ్ళ నిలువు నామాలు జగన్ తలపేస్తున్నారు, మనం అడ్డనామాలు శివుడు తలపేస్తున్నాం.
ఆ, ఆ, ఆ.
అది మతములకు శివమతములకు విరోధం వచ్చిన తలారి.
ఓ, మానం ముఖ్యమా ప్రాణం ముఖ్యమన్నారు పెద్దోళ్ళు.
అదే
మనకు మానమే ముఖ్యము కాబట్టి మేము కూడా గోవిందాన్ని పలుకుతాను అబద్ధాలు ఆడి నిలువునా పెట్టుకుని వాళ్ళ ఇంటికి వెళ్ళి పోదాం పదా.
సరే, తలారి, చక్కనైన ఉపాయమైన తెలిపాం.
ఉమ్. ఆ.
అలాగే ఈ పాత్రల పాకెట్ వద్ద మన ముఖ్యమైన అడ్డనామాలు చూసి నిలువు రేఖ ధరించు.
ఆ.
పెట్టు
పిడియా.
డిస్కో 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 డిస్కో. ఒకటి రెండు మూడు.
సరే, నీవు కూడా పెట్టావా తలారి?
నేను పెట్టకూడదు పో, మేము సాయాములు కాదా ముస్లిం.
ఏమిరా? ఎప్పటికీ సాయం నువ్వు జాతిలో ముస్లింలు అన్నమాట. అయితే ఏనాడైనా నీ కులం అడిగానా?
అడగలా
ఎప్పుడైనా నీ గోత్రం ఎత్తి అడిగానా?
అడగలా.
ఇప్పుడు నేను కూడా నా అడ్డనామాలు చూసి నిలువు రేఖలు ధరించాను. నేను పెట్టుకొని పోతే నా చెల్లెలు నమ్మదు, నువ్వు పెడితే నమ్ముతుంది.
క్లిక్ ఎల్లా
ఎలా కాదు, గోవిందా గోవిందాను.
శివ శివ గోవిందా అల్లా.
సరే, నామాలు ధరించాము. నా
అలాగేనప్పా.
ఆహా
ఔరా
అద్దాలు మేడానికి ఎవరు వస్తున్నట్టుగా ఉన్నారు కదా తలారి.
అలాగేనప్పా.
ఏమి
పదివేలులమ్మా.
మరి మీ పాదాలకు పది పదుల వందనాలు అన్నయ్యా.
సుఖీరస్సు చల్లగా నువ్వు రేలెడుతున్నమ్మా చెల్లెలా.
మహాభాగ్యం అన్నయ్యా.
అమ్మా చెల్లెలా.
అన్నయ్యా, మా వదిన తొలిసారి నాకు ఏడు మంది నీ కన్న కుమారులు, ఆరు మంది కోడాళ్ళు, ఓలుగులుండే ప్రజలు క్షేమాలున్నారా అన్నయ్యా?
సరే, ఆ అవునమ్మా, అందరూ సుఖ సంతోషములమ్మ చెల్లెలా.
అన్నయ్యా, నాకు పెళ్ళయి ఇరవై ఐదు సంవత్సరాలు అవుతుంది.
ఆహా,
ఒక్కరోజున నా చెల్లెలు ఉందా అని రాలేదు పోలేదు కదన్నయ్యా.
ఆహా,
మరి ఈ రోజు ఎందుకు వచ్చారేమన్నయ్యా?
అమ్మా చెల్లెలా, ఏమిరా నీ మేడకు వచ్చిన కారణం అడుగుతున్నామ్మా చెల్లెలా?
అన్నయ్యా
తారకించనమ్మా చెల్లెలా. ఆహా, అమ్మా విన్నవేమా
వద్దు చెల్లెల చెల్లెల
అది మాటలో ఆలకించవా మయాదా బిడ్డ. అమ్మ ఏదో మంది కొడుకుల సంపద నాకు కలిగినది. నా చిన్న కొడుకు చిన్న వెంగాల రెడ్డికి పెళ్లిగా లేదు. నీ చిన్న కూతురు చిన్నమ్మకు నడకలొచ్చేదో.
అవునులే అన్నయ్యా.
అమ్మాయి నడవద్దు ఏదనవద్దు నవ్వుతూ చెందోరా. అమ్మా చెల్లెలా, నా కుమారుడు చిన్నగలంటి గృహములందు వలన నీ చిన్న కూతురు చిన్నమ్మను అడగడానికి వచ్చినానమ్మ చెల్లెలా.
ఆహా అన్నయ్యా, మీ ఓలుగుల్లో మీరు కొలిసేది శివమతము, మా పాలుగులు మేము కొలిసేది హరిమతము కదన్నయ్యా.
ఆహా, సరే. ఆహా,
శివమతానికి హరిమతానికి విరోధము కనుక నా కుమార్తె నీ కుమారునికి ఏమాత్రం ఎలా ఇచ్చి వివాహం చేస్తున్నానయ్యా?
ఏంటి మాటలు పలుకుతున్నామ్మ చెల్లెలా? అలనాడు ఎందుకు మనం ఒక తల్లి గర్భాన జన్మించింది.
ఆహా
శివమతంలో పుట్టి నిన్ను అరమతానికి వివాహం చేయగలమ్మ చెల్లెలా.
అవునులే అన్నయ్యా.
ఈనాడు శివమతం వదిలిన అరమతానికి వచ్చి గోవింద నారాయణ నేను కూడా తల్లి చేస్తున్నానమ్మ చెల్లెలా.
అగ్గి పెట్టాను చూడే.
అన్నయ్యా, మరి నా చేతిలో చేసి పాలగొట్టే బ్రాహ్మణకు మసాలా చేసి మరి మీ శివమతముని మా హరమతమును కొలిచిన నా కుమార్తె మీ కుమారునికి ఇస్తానన్నయ్యా.
సరే, అమ్మా చెల్లెలా, నీవు చెప్పిన మాట ప్రకారమే
అన్నయ్యా,
ఎవరేమ్మా?
నా చెల్లెలు
ఏమ్మా బాగున్నావు పెద్దమ్మా?
బాగున్నా బాబు, బాగున్నావురా?
బాగున్నమ్మా. అమ్మా, మీరైతే నీ కూతురుని చేసుకోవాలనే అదే పనిగా నడుచుకొని వచ్చినాడు. నా చెల్లెలకు పుట్టినీళ్ళు నిలపాల రానే. ఏం పర్వాలే, మీ పుట్టినింటికే కదా నీ పుట్టినిస్తాండేది. పెట్రోల్ ఉంది గాడీల్లో, పెట్రోల్ ఉంది, డీజిల్ కాసులు అయిపోయింది.
ఎందుకైపోతాయి?
డీజిల్ అయిపోయింది.
ఎవరు చెప్పింది అయిపోయిందా నీకే?
ఎక్కిపెట్టి నువ్వు ఎన్నాళ్ళు ఎక్కి పెడతావా?
అమ్మా చెల్లెలా,
అన్నయ్యా,
మళ్ళీ కనపడు.
సరే, నీ కుమార్తె చిన్నమ్మ నా కుమారుడు రెడ్డికి వివాహం చేయడం నిశ్చయమైన చెల్లెలా?
అవునన్నయ్యా.
అయితే ఈ పెళ్లి మా వారములో చేద్దామా లేక నీ పాలములో చేద్దామా చెల్లెలా?
అన్నయ్యా, ఆరు మంది కుమారులు ఒకగాను కాడబిడ్డ గనక మీరు మీ ఓలుగుల నుండి ప్రజలందరూ కూడా మా పాలకొల్లుకు వస్తే రంగరంగ వైభోగంగా వివాహం చేస్తానన్నయ్య నా కుమార్తెకు.
సరే, చాలా సంతోషమైన చెల్లెలా.
అవునన్నయ్య.
అలాగే పెళ్లి వాళ్ళని తీసుకొని పాల్గొనగానే వస్తామమ్మ చెల్లెలా.
అన్నయ్య.
ఆహా.
ఏయ్!